మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినమైనటువంటి ఈ పదిహేడవ తారీఖు డిసెంబర్ నెలను మనకిచ్చినారు. ఈ మంగళవారపు దినమును బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఎట్లా ఉన్నారు? అందరూ బాగుగా ఉన్నారు కదండి. మరి యూట్యూబ్ ద్వారా వింటున్న మీకును, వాట్సాప్ ద్వారా వింటున్న మీకును అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మా కొరకు, మా పరిచర్య కొరకై ప్రార్థించండి. మీకు అనుదినము వాక్యం అందేలాగా ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు ఏదైనా మా పరిచర్య కొరకు ఆలోచన కలిగి ఉంటే అది చేపట్టండి. ప్రభువు మిమ్మలను దీవిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మనము మిగిలిన వచన భాగాల్లోనికి వెళ్తున్నామండి. పన్నెండు నుండి చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవముమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లును మూలుగులను విభాగించినంత మట్టుకు దురుసు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని సుష్టము ఏదియూ లేదు. మనమెవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆకాశ మండలముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. తదుపరి సమయమున ప్రార్థించుకుందాం. ముందు వాక్యాన్ని వినండి. మనము ఈ నాలుగో అధ్యాయం ఆరు నుండి విశ్రాంతి నిలిచి ఉన్నది, ప్రవేశించాలి అని ఆ విశ్వాసులకు పౌలు గారు దృఢంగా చెప్తూ మనతోడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ముందు సువార్త చెప్పిన వారు అవిధేయత చేత ప్రవేశించలేదు, మీరు విధేయులుగా ఉండండి. అంతేకాదు, పదకొండవ వచనంలో జాగ్రత్త కలిగి ఉండండి. పన్నెండవ వచనంలో మీరు ఎలాగ నడుస్తున్నారో వాక్యము మిమ్మలను పరిశోధిస్తాది, జాగ్రత్త అంటున్నాడు పన్నెండవ వచనంలో. పదమూడవ వచనంలో ప్రభువే మిమ్మలను, దేవుడే మిమ్మలను చూస్తున్నాడు అని అంటున్నాడు. ఆలోచించండి, వాక్యము మన విశ్వాస నడక ఎట్లా ఉందో పరిశోధిస్తుంది. ప్రభు ఆకాశములో నుండి మనలను చూస్తూ ఉన్నాడని రెండు చెప్తూ ఉన్నాడండి. అంతేకాకుండా పద్నాలుగు వచనము నుండి పదహారు వచనం వరకు మన ప్రధాన యాజకుని మీద లక్ష్యముంచండి, ప్రార్థనతో విశ్వాసంతో ముందుకు సాగిపోదాము అని ఆయన తేటగా చెప్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, భూమి మీద మనకు మరి అపోస్తులు పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడిందండి, ఇరవై రెండో వచనంలో శ్రమలు ఉన్నాయని. ఆ శ్రమలు సహించి మనం పోవాలండి. రెండవ పేతురు ఒకటి పద్నాలుగు పదహారు వచనాల్లో పూర్వపు అజ్ఞాన ఆశలు ఉండకూడదండి. అవి విడిచిపెట్టి ఇప్పుడు పరలోకానికి నేను చేరగలుగుతానని నిరీక్షణతో ఆ ఆశతో సాగిపోవాలని చెప్పబడిందండి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో పాపపు భ్రమను విడిచిపెట్టి సాగిపోవాలండి. అలాగే హెబ్రీ పత్రికలోనే మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో అవిధేయతను అవిశ్వాసాన్ని కూడా విడిచిపెట్టి మనం ముందుకు పోవాలండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో పౌలు అంటాడు, వెనుకున్న వాటిని విడిచిపెట్టి ముందున్న వాటికి వేగురు పడుచున్నాను అంటున్నాడు. ఈ మాటలన్నీ క్లుప్తంగా మీరు విన్నప్పటికీ భావము గొప్పగా ఉంది, ఆలోచించుకోండి. మీరు ప్రభువుని నమ్ముకొని విశ్వాసంతో ఉన్నారు. మీకు ఎన్నో శ్రమలు వస్తాయి. మనము పెట్టులోనికి వెళ్ళేంత వరకు, మరణించేంత వరకు ఆయన కార్యములు చేసి సృష్టిని చేసి విశ్రమించినాడు అని చెప్పినారు. మనం కూడా విశ్రాంతిలోనికి వెళ్ళేంత వరకు జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి వాక్యమును హత్తుకోవాలి. వాక్యము మిమ్మలను పరిశోధిస్తుంది. మీరు నేను కూడా పరలోకానికి వెళ్ళాలి అంటే ట్రైను ట్రైను రైలు బండి పట్టాల గుండా వెళ్ళినట్టు వాక్యం గుండా వెళ్తేనే వెళ్తాం. ఇష్టం వచ్చినట్టుగా వెళ్తే, ఇష్టం వచ్చిన బోధలు చేపడితే పరలోక గమ్యానికి చేరమని తేటగా ఇక్కడ చెప్పబడింది.
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు మీద లక్ష్యముంచి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ముందుకి సాగిపోవలసిన వారమై ఉన్నాము. ఈ వాక్యము మన హృదయములో ప్రభువు నింపి మనలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ దినమందు మీ వాక్య సందేశమును బట్టి మీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడి బలపరిచినారు. మేము వెనుకున్న వాటినవన్నీ విడిచిపెట్టి ముందున్న వాటి కొరకే వేగురు పడే పౌలులాగా నడిచే భాగ్యము మాకు అనుగ్రహించండి. మమ్మల్ని ఇంకా దృఢపరచమని ప్రార్థిస్తూ ఈ దినమందు బిడ్డ జాకోబు కొరకై ప్రార్థిస్తున్నాం. జాకోబు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా పనిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. బాస్వస్థానికి సహాయం చేయండి. చిన్నారి గారి కొరకై ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఎస్తే రాణి గారి కొరకై ప్రార్థిస్తున్నాము, కృప చూపించండి. నాయన మరి నీ ప్రియ బిడ్డ నాయన మేరీ గారి కొరకు తన యొక్క కోడలు నాయన మరి శాంతి బలహీనతగా ఉంటుండగా మీరు సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులందరూ మారు మనసు పొందాలని నీ సన్నిధిలో కోరుతూ ఉన్నాము తండ్రి. నాయన నీ నామములో నా ప్రభువా మరి నాగలక్ష్మి గారి కొరకు, అలాగే వరలక్ష్మి గారి కొరకు, సత్యబాబు కొరకై ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి నాయన. సహోదరి మంగ కొరకు, తన కుమారుడు రాజు క్షేమం కొరకై ప్రార్థిస్తున్నాం. సహోదరి ధనలక్ష్మి తన యొక్క ఇంటి వారందరూ క్షేమం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. పాల్సన్ గారు కుటుంబాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం. ఆనోకు పాలు గారు కుటుంబాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం. మీ నామంలో నడిపించండి, సహాయం చేయండి, మీ దీవెన ఆశీర్వాదాలు ఇవ్వండి. బ్రదరు ఇజ్రాయిల్ కొరకు, తన యొక్క భార్య ముగ్గురు పిల్లల కొరకు, రక్షణ కొరకు, బాప్తిసాల కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగేనైనా మరి ఆ యొక్క బర్రి నాగలక్ష్మి కొరకై ప్రార్థిస్తున్నాము. తన కుమార్తె చేయి విషయంలో మేలు చేయండి, మీ కృప అనుగ్రహించి సహాయపడమని ప్రార్థిస్తున్నాం. నాయన మరి నాగమణి ప్రయాణం చేసి ఇంటికి రాబోతుందని విన్నాము. వరలక్ష్మి గారిని అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ దర్శించండి, మేలుకరముగా ఉంచి ప్రయాణం కూడా నాగమణి ప్రయాణం మంచిగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థించి నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నాం. ఈరోజు నీ కుమారుడైన యేసుక్రీస్తులో స్థానిక సంఘాన్ని, అలాగే గ్రూప్ సభ్యులను, అలాగే గల్ఫ్లో ఉన్న వారిని, ఇంకనూ ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నటువంటి కుటుంబాలను మీరు నిండుగా దీవించి కాపాడి ఆదరించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.